ఇప్పుడు నేను ఇక్కడ ఆఫ్టర్ ట్రీటింగ్ 300 పీపుల్ ఇక్కడ ఉన్నాను.
ఓకే.
రోజు రోజుకి పెరిగిపోతున్నారు. అన్ని ఊర్లో, అన్ని డిస్టిక్లో నా స్టూడెంట్ ఉండాలి అనేదే నా ఆశ. So will do that. Okay, definitely. కర్ణాటకలో ఒక మ్యాజిక్ జరుగుతూ ఉంది. So same magic will do it in the Andhra and Telangana. So welcome to Basava Acu Academy. So Basava Acu Academy is giving training in energy medicine. So అందరికీ మెడిసిన్ అంటే కెమికల్స్ అని తెలుసు. ఎనర్జీ మెడిసిన్ అంటే ఒక కొత్త రకంగా చూస్తుంటున్నారు. చాలా మందికి నమ్మకమే రాదు. సో హార్ట్ ప్రాబ్లం క్యూర్ చేస్తారు, digestion problem, gynaec problem, skin problem అన్నీ వితౌట్ మెడిసిన్ క్యూర్ అవుతుంది అంటే, modern people, especially since 30 to 50 years, people are addicted to the medicine. వాళ్ళకి ఎట్లా క్యూర్ అవుతుందయ్యా అని అడుగుతారు. కానీ మీ 50 ఇయర్స్ బ్యాక్ మీ నానమ్మ, వాళ్ళ నానమ్మ ఎవరైనా ఉంటే వాళ్ళకి పోయి మీ స్కిన్ ఆయింట్మెంట్ చూపించి దీన్ని పూసుకుంటే తగ్గుతుందంటే వాళ్ళు నిన్ను చూసి నవ్వేవాళ్ళు. ఎందుకంటే 50 ఇయర్స్ బ్యాక్ అన్ని పల్లెటూరులో 90% people are using energy medicine, or maybe in the form of herbals or maybe in the form of some mantras and tantras. They used to practice even acupressure and auricular therapy in different form. With respect to time అంతా మారుతూ పోతుంది అంతే. ఇప్పుడు నేను మెడిసిన్ కాదనట్లేదు, వద్దనట్లేదు, అది కావాలి. So medicines is giving wonderful relief, కానీ మనకి క్యూర్ కావాలి కదా. కావాలా వద్దా? కావాలా. చాలా మంది బీపీ టాబ్లెట్ వేసుకుంటుంటారు. వాళ్ళు అడగండి ఎన్నేళ్ళ నుంచి, వాళ్ళు చెప్తారు 10 ఇయర్స్ నుంచి, 5 ఇయర్స్ నుంచి. అంటే మీరు తీసుకున్న మెడిసిన్ మిమ్మల్ని క్యూర్ చేయలేదు. మరి ఏం చేసింది? రిలీఫ్ ఇచ్చింది. కానీ క్యూర్ చేయొచ్చా? ఎస్, చేయొచ్చు, 100%. కానీ బీపీని క్యూర్ చేయలేరు. బీపీ మీకు కావాలి, 128 ఉండాలి. అది తక్కువ ఉంటే, లేకుంటే ఎక్కువ ఉంటే దానికి ఒక రీజన్ ఉంటుంది, దాన్ని క్యూర్ చేయొచ్చు. చాలా మంది ఐదర్ lowBP అంటారు, లేకుంటే హై బీపీ అంటారు. So what is the normal blood pressure? 120/80 ఉండాలి. కొన్ని తూర్లు ఏమవుతుంది, ఈ బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవుతుంది, లేకుంటే తక్కువ అవుతుంది. ఇప్పుడు లో బ్లడ్ ప్రెషర్ ఉంటే ఏంటి అర్థం అది? So your pressure may be less than 100, maybe around let's take 95 by 70, or some people are having even 60. So if your blood pressure 100 కన్నా తక్కువ సిస్టోలిక్, డయాస్టోలిక్ లెస్ దాన్ 70 ఇట్లా ఉంటే we'll tell it's a low blood pressure. Me doctor పోయి అడగండి, లో బ్లడ్ ప్రెషర్ ఉంది, ఏమైనా టాబ్లెట్ ట్రీట్మెంట్ ఉందా అని. లేదంటారు. There is no particular medicine. చాలా మంది కొంచెం ఉప్పు నీళ్ళు తాగుతారు బీపీ పెంచాలని, ఇంకా కొందరు ఏమేమో చేస్తారు. కానీ లాజిక్గా చెప్పాలంటే మీకు లో బ్లడ్ ప్రెషర్ అయిందంటే మీ బాడీలో మొమెంటం తగ్గింటది, చలనా శక్తి. ఇది దీన్ని పెంచకుండా మీ బీపీ పెరగదు. ఎట్లా పెంచొచ్చు? It's very simple. The most aggressive color in the color therapy is red. Red కలర్ని left hand thumb below నేలేస్తే మీకు it increases blood pressure. వేసుకొని చూడండి, don't apply it now. ఏమవుతుంది రెడ్ వేస్తే అంటే it is increasing the yang energy, the pitta. Red color which represents your pitta. It increases blood pressure immediately within 5-10 minutes. Very simple. కానీ ఇంకొక అక్యుప్రెషర్ టెక్నిక్ ఉంది. మీ బాడీలో ఈ మొమెంటమ్ ఎనర్జీని ఇంక్రీజ్ చేసేది ఏ ఆర్గన్ అంటే it's a liver and gall bladder. మీ హార్ట్కి ఆ మొమెంటమ్ ఇచ్చే ఆర్గన్స్ ఎవరు అంటే లివర్ అండ్ గాల్ బ్లాడర్. మీ బాడీలో liver and gall bladder energy తగ్గితే హార్ట్లో ప్రెజర్ తగ్గుతుంది. సో అప్పుడు జస్ట్ ఒక 20 to 30 times just press liver reflex, అద్భుతంగా వర్క్ అవుతుంది. చూడండి. So this is the head, this is the chest, this is the stomach, this is your liver reflex in the Sujok. దీన్ని ఇట్లా 20 to 30 times నేను ప్రెస్ చేయను. I travelled more than 100 kilometers, I interacted more than 300 patients. దీన్ని ప్రెస్ చేస్తే నైట్ నిద్ర రాదు నాకు, అందుకే చూపిస్తున్నాను అంతే. దీన్ని 20 to 30 times press చేస్తే విదిన్ 10 to 15 మినిట్స్లో మొమెంటం పెరుగుతుంది మీ బాడీలో. దానివల్ల ప్రెజర్ ఇంక్రీజ్ అవుతుంది. 90 by 100 by 80, 100 by 70 ఉంటే it goes 120 by 8. Very simple and most effective. ఎందుకంటే చాలామంది సడన్గా బీపీ డ్రాప్ అయిపోతే we don't have immediate medicine to increase that. High BP అయితే ఏదో ఒక మెడిసిన్ తీసుకోవచ్చు, లో బీపీ అయితే చాలా కష్టం. సో అందుకని చాలామంది ఎమర్జెన్సీకి ఎందుకు వెళ్తారంటే because of lowBP. ఒక రెడ్ డాట్ ఒక ప్రెజర్ ఇస్తే వితిన్ 10 మినిట్స్ మీ బాడీ, మీ ఇంట్లో ఏమైనా బ్లడ్ ప్రెషర్ మెషిన్ ఉంటే చూసుకోండి, ఇంక్రీజ్ అయ్యి ఉంటుంది. కానీ చాలామంది అంటారు లో బీపీ చాలా తక్కువ మందికి ఉంటుంది, హై బీపీ చాలా ఎక్కువ మందికి ఉంటుంది, దాని గురించి చెప్పండి సార్ అని. అవును కదా? హై Blood pressure. Just a minute, దీన్ని తుడుచుకొని వస్తాను. I'm getting eye burning sensation because within 10 minutes I'm feeling my eyes are becoming burning. See, the frequency of color is 10 to the power of 14 hertz. చాలా ఎక్కువ ఫోర్స్ ఉంటుంది కలర్కి. సో అందుకని ఎవరైనా వాడేటప్పుడు కేర్ఫుల్గా వాడండి.